ఆర్కే డిగ్రీ కళాశాల NSS ఆధ్వర్యంలో NSPC రెండు వేల ఇరవై ఐదు పర్యావరణ అవ- అవగాహన మరియు ర్యాలీ. స్థానిక ఆర్కే డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో NSPC రెండు వేల ఇరవై ఐదులో భాగంగా కేంద్ర ప్రభుత్వ సూచనల మేరకు నేడు అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కళాశాల correspondent C E O doctor M Jaipal Reddy గారు మాట్లాడుతూ, చెట్ల పెంపకం మరియు పర్యావరణ సంరక్షణ గురించి విద్యార్థులు, యువత ఎంతో బాధ్యతతో మన పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి మొక్కలను, చెట్లను కాపాడాలని మరియు కొత్త వాటిని నాటి వాటిని సంరక్షించాలని తెలియజేశారు. Artificial intelligence, robotics and technology వంటి వాటిని ఎంతో అభివృద్ధి చెందుతున్న ఈ తరుణంలో ప్రకృతి వనరులను కాపాడుకొని భవిష్యత్ తరాలకు మంచి ఆరోగ్యాన్ని అందించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ఆవరణలో మొక్కలు నాటారు. విద్యార్థులందరూ కూడా తమ తమ పరిసర ప్రాంతాలలో మొక్కలను నాటాలని తెలిపారు. Online N S P C National Students Paryavaran Competition two thousand twenty ఫైవ్లో ప్రతి ఒక్క విద్యార్థి, అధ్యాపకులు, సిబ్బంది పాల్గొని ఎమోటియా ఈ సర్టిఫికెట్ను పొందారని తెలిపారు. తదనంతరం ఆర్కే విద్యార్థులు మొక్కలతో భారీ ర్యాలీ చేసి చెట్లు నాటాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల correspondent C E O doctor M Jaipal Reddy, Naveen Kumar, principal Govardhan Reddy, Gangadhar, vice ప్రిన్సిపల్లు బాలు, ప్రభాకర్, రవి, శ్రీధర్, లింగం, నర్సారెడ్డి, రాజు, మీనా, శైలజ, అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.